కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ చేసే ప్రతి కార్యక్రమానికి తన మద్దతు ఉంటుందని, కాపుల సంక్షేమం కోసం వారు చేసే కృషి అభినందనీయమని జనసేన ఆంధ్ర సెంట్రల్ కన్వీనర్ బాడిత శంకర్ తెలిపారు.
ఈరోజు విజయవాడలో సత్యనారాయణపురం ఏరియాలో మన రాష్ట్ర కాపు జేఏసీ కార్యాలయం పూజా కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమంలో పెద్దలు
రామదాసు గారు, సినీ నిర్మాత, జేఏసీ నాయకులు.
రామదాస్ గారు, సినీ నిర్మాత, జేఏసీ నాయకులు, అలాగే కాపు పెద్ద ఈ రాష్ట్రానికి మన చందు జనార్దన్ గారు పెద్దలు, వారి నాయకత్వంలో పూజా కార్యక్రమం ఇక్కడ నిర్వహించాం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని, ఇక నుంచి కూడా కాపు జేఏసీ కార్యక్రమాలు అన్నీ కూడా ఈ ఆఫీస్ నుంచే అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరుగుద్ది. ఈ ఈ కార్యాలయం ఓపెన్ చేసినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏ రకంగా అయినా నేను మీకు అందుబాటులో ఉండి అన్ని ఏర్పాట్లో సహాయ సహకారాలు అందిస్తానని మా జనసేన పార్టీ తరపు నుంచి కన్వీనర్గా నేను పెద్దలకి హామీ ఇచ్చి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.